సార్, ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీలో పెద్ద దుమారం వస్తుంది. ఇప్పుడు అమ్మకి మోహన్ లాల్ గారు కూడా రాజీనామా చేశారు. అక్కడ కాస్టింగ్ కౌచ్ నడుస్తుంది అని చెప్పి, కాస్టింగ్ కౌచ్ వల్ల చాలామంది హీరోయిన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఇబ్బంది పడుతున్నారని. ఇంతకుముందు చూసుకుంటే 2 ఏళ్ల కిందట మన TELUGUలో కూడా జరిగింది. ఆ తర్వాత కన్నడలో కూడా నటి భావనని వాళ్ళ కార్ డ్రైవర్ ఎవరో రేప్ చేశారని ఆమె కూడా ఒక కేసు పెట్టింది. ఏంది సార్ అసలు ఈ కాస్టింగ్ కౌచ్ ఇండస్ట్రీ అంటే ఇంతే ఉంటుందా?
అంటే సినిమా ఇండస్ట్రీ ఉందా? ఏం సాఫ్ట్వేర్లు లేదా? గవర్నమెంట్ ఉద్యోగులు లేదా? లేకపోతే మాతో టోటల్గా కాలేజీలు లేదా? లేకపోతే రోడ్డు మీద లేదా? ఆడపిల్ల ఎక్కడ ఉంటుందో, మగపిల్లడు ఎక్కడ ఉంటాడో అది కాస్టింగ్ కౌచ్ ఉంటుంది.
ఓకే,
ఎక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు నేను అన్ను. కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, ఇది ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ కాబట్టి అందరికీ బయట కనబడుతుంది కాస్టింగ్ కౌచ్, కాస్టింగ్ కౌచ్ అని ఫోకస్ అవుతుంది తప్ప ఆడపిల్లకి అక్కడ వాళ్ళకి ఏం అవసరమో, ఇక మగపిల్లడికి ఏం అవసరమో ఒకటి.
ఫోకస్ అవుతుంది.
రెండోది అక్కడ దేనికి గవర్నమెంట్ ఎంప్లాయీగా వాళ్ళకి పర్మిట్ ఏదో ఒక అవసరం ఉంటుంది, ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, ఏదో ఒక టార్చర్ పెడతారు. ఇది స్కూల్స్ నుంచి, కాలేజీ నుంచి, అన్ని దగ్గర ప్రిన్సిపల్స్ దగ్గర ప్రతి దగ్గర ఉంది. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి. అంటే ఒకటి ఆశ. నేనేమంటానంటే ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఆడపిల్లలకి ఎన్నోసార్లు చెప్తాను, మీ ఫోన్ మీ చేతిలో ఉంది, మీరు అవతల కంపెనీ కరెక్టా కాదా, అవతల పర్సన్ కరెక్టా కాదా, మీరు ఎందుకు ఆలోచించుకోవట్లేదు అనేది నెంబర్ 1. మీకు ఇప్పుడు కాల్ సెంటర్స్ రెడీగా ఉన్నాయి, 100 మీకు 100 డయల్ చేస్తే రెడీగా ఉంది. మీకు ఇప్పుడు మీకు ఇబ్బంది కలగకుండా ఉండటానికి అన్నీ ఉన్నాయి కదా. నేను not only cinema field చెప్పట్లేదు, ప్రతి ఒక్కరు చెప్తున్నా.
okay,
ఆ అమ్మాయి పట్టుకోటు కోసం, ఆ అమ్మాయి ఎదుగుదల కోసం, ఆ అమ్మాయి ఉద్యోగం ప్రమోషన్ కోసం, ఆ అమ్మాయి రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే అమ్మాయి తీసేస్తారేమో అని ఒకటో, పరువు కోసం, ఇలాంటివన్నీ కాస్టింగ్ కోచ్ జరుగుతున్నాయి. జరగట్లేదు నేను చెప్పట్లేదు. Not only Malayalam field అని TELUGU ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీ అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. నేను అందుకే చెప్పిన, ఆడపిల్లలు ఎక్కడ ఉంటే మగపిల్లడు ఎక్కడ, ఆడపిల్ల ఎదురు ఉంటే అవుతుందని చెప్తున్నాను. ఈ నమ్మకాలు కూడా కలిసి ఉండాలి. నేనేమంటున్నానంటే మనం సినిమా హీరోయిన్ అవుదామని వస్తున్నాం, మీకు టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు.
అవును,
నేను హీరో అవుదామని వస్తున్నా, నాకు టాలెంట్ ఉంటే నన్ను ఎవరు ఆపలేరు. నేను ఒక టెక్నీషియన్ అవుదామని వస్తున్నా, నీకు టాలెంట్ ఉంటే నిన్ను ఎవరు ఆపలేరు. మీరు యాంకర్ అవుదామని వస్తున్నారు, మీకు టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు. అది మనం ఒక్కసారి మనం వీక్నెస్ని మనం అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకోకుండా మీరు దానికి అక్కడ వాడు ఎవడో ఏదో చెప్తాడు, నువ్వు ఇంత దాని అయిపోతావు, నువ్వు అలాగైపోతావు ఇలాగైపోతావు అంటే మీరు నమ్మడం తప్పు కదా. ఫస్ట్ నమ్మడం మీ తప్పు. రెండోది, టాప్ కంపెనీస్లో మీకు ఈ పొరపాట్లు జరగవు. అంటే నేను మా సినిమా కంపెనీస్ కోసం చెప్తున్నాను, మీకు మా సినిమా కంపెనీస్లో మీకు టాప్ కంపెనీస్లో పొరపాట్లు జరగవు.
టాప్ కంపెనీ. ఓకే,
ఎవడో మేనేజర్ తప్పు చేయొచ్చు, మేనేజర్ తప్పు చేస్తే ధైర్యంగా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ధైర్యంగా చెప్పుతో ఎందుకు కొట్టలేకపోతున్నారు? మీ వీక్నెస్ కూడా ఉందిగా.
మీరు ఇప్పుడు బయటికి ఎప్పుడో 4 నెలల కోసం బయటకు రావడం కదా, అక్కడే మీరు చెప్పుతో కొట్టండి, అక్కడే ప్రొడక్షన్లో లాగి నాలుగు కొట్టండి అంటే అక్కడ మీ వీక్నెస్ ఏంటంటే రేపు మీకు వేషం ఇవ్వరేమో, రేపు మీ పరువు పోతుందేమో, రేపు మీకు పెళ్ళి కాదేమో, లేకపోతే పెళ్ళి అయిన వాళ్ళు రేపు ఉదయం మీ భర్త ఇబ్బంది పెడతాడేమో, ఇవన్నీ కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను దాన్ని కాదని చెప్పట్లేదు. ఎందుకంటే ఆ ప్రాబ్లం వాళ్ళు పడుతున్న బాధని నేను ఎంతోమంది దగ్గర నేను విన్నాను కాబట్టి, నేను చూశాను కాబట్టి, కాస్టింగ్ కౌచ్ కోసం నేను కూడా మాట్లాడాను కాబట్టి, మా ఇండస్ట్రీలో ఏ ఆడపిల్ల మీద చెయ్యేస్తే ఈట్ చీట్స్ కొడతానని ఎన్నోసార్లు మీ మీడియా ద్వారా చెప్పడం జరిగింది. నేను అలాగే అర్ధరాత్రి అప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లం జరిగితే వెళ్ళడం జరిగింది, నేను పోలీసు వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా జరిగాయి. ఇండస్ట్రీలో కొత్త కొత్త కంపెనీలు పెట్టి మేము ఈ సినిమాలు తీసాం, ఇంతకుముందు అలా సినిమా అమ్మాయిలు మోసం చేసిన వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు సార్.
10% is people is good peoples, 90% is people ఈ దీంట్ల కోసమే పెడుతున్నారు వాళ్ళు.
Yes sir.
వీటి కోసమే ఇలా మొత్తం ఇలాంటి వాటి కోసమే సందు సందు ఒక కెమెరా పట్టుకు, డిజిటల్ యుగం వచ్చేసిన తర్వాత ఒక కెమెరా పట్టుకుంటున్నారు, ఒక 50,000 నలుగురు నాలుగు 50,000 వేసుకుంటున్నారు, అమ్మాయిలు వలేస్తున్నారు, లేదా అమ్మాయిలు నలుగురు, అమ్మాయిలు ఇద్దరు అవుతున్నారు, అబ్బాయిలు ఇద్దరు అవుతున్నారు, ఆ నలుగురు కలిపి ఇంకా నలుగురికి వలేస్తున్నారు. ఈ సినిమాలు తీయడం, ఈ సినిమాలు ఏ రిలీజ్ అయ్యే సినిమాలు కావు. నేను రిలీజ్ అయ్యే సినిమా చిన్న సినిమా అంటే అర్థం ఏంటంటే, మాకు కూడా చిన్న సినిమా అంటే 3 కోట్లు, 2 కోట్లు, 4 కోట్లు సినిమాలు తీసేవారు. ఇప్పుడు 10 లక్షల్లో సినిమా తీస్తూ మోసం చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా యూట్యూబ్స్ వస్తున్నాయి, మీకు రీల్స్ వస్తున్నాయి, బోర్డు వస్తున్నాయి, అన్నిటిలో కూడా ఎక్కడో మోసం జరుగుతుంది. అన్నీ కాస్టింగ్ కౌచ్ లేవని అన్నట్లే. కాస్టింగ్ కౌచ్ అంటే అర్థం అదే, ఇంకా అర్థంగా మనం ఏమి వేరేగా విమర్శ చెప్పాల్సిన అవసరం. ఇవన్నీ పోవాలంటే ఆడపిల్లలో ధైర్యం రావాలి.
ఓకే,
ఇవన్నీ పోవాలంటే మన దాంట్లో కంటెంట్ ఉంటే మనకంటే మన దగ్గరికి వాళ్ళు వస్తారని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు హీరోయిన్స్ ఉన్నారు, హీరోయిన్స్ ఇప్పుడు మీకు సమంత గారు ఉన్నారు. సమంత గారు ఆమె దగ్గరకు మనం వెళ్తున్నామా? అనుష్క గారి దగ్గరకు మనం వెళ్తున్నామా?
మనమే వెళ్తున్నాం సార్.
ఎందుకు వెళ్తున్నాం? వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి.
టాలెంట్ ఉంది.
కనుక అలాగే హీరోలైనా ఎవరైనా టాలెంట్. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా, నేను మీ దగ్గరికి వచ్చానా?
నేనే మీ దగ్గరకు వచ్చాను సార్.
ఎందుకు వచ్చారు?
కంటెంట్ ఉంది.
కాస్త కూడా కంటెంట్ ఉంది కాబట్టి. కనుక దాన్ని అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కంటెంట్ మనకుంటే మన లెవెల్ కాదని లేరు. కనుక ఇది ఇలాంటివన్నీ కూడా మోసం, దగ. Not only cinema field, ఈ సాఫ్ట్వేర్ అవ్వచ్చు, మీకు ఎక్కడైనా అవ్వచ్చు, గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. మీకు చిత్రహింసలు పెట్టేవాళ్ళు ప్రతి దగ్గర మగవాడు ఉంటున్నాడు, ప్రతి దగ్గర ఆడవాళ్ళు కూడా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు ఉంటున్నారు, అటు ఉన్నారు ఇటు ఉన్నారు.
ఉంటారు సార్.
వాళ్ళని మనం కాపాడుకోవడానికి మన దాంట్లో ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కాపాడుకోవాలంటే మన చేతిలో మన ఫోన్ ఉంది, మన చేతిలో మన ఫోన్ ఉంది. ఆడపిల్లలు చాలా మంచివాళ్ళు, మగపిల్లలు అందరూ దొంగలని కాదు. మగపిల్లలు మోసం చేసేవాళ్ళు ఆడపిల్లలు కూడా ఉన్నారు. కనుక కాస్టింగ్ కౌచ్కి బలైపోతున్నారు, మగపిల్లలు కూడా ఉన్నారు. కనుక ఇవన్నీ కూడా డిఫరెన్స్ చేసుకోవాలంటే మన దాంట్లో మనకు మనమే కాపాడుకోగలగాలి, మనకు మనం నిలబడగలగాలి, మనం మనం ధైర్యంగా నిలబడగలగాలి. అన్ని ఇండస్ట్రీలో కూడా ఆడపిల్లని ఆడపిల్లే కాపాడుకోవాలి, మగవాడిని మగవాడే కాపాడుకోగలగాలి. అంతే తప్ప ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో చూస్తారు అన్న మాట వద్దు. రెండోది, ఈ ఆడపిల్లల విషయంలోనే వస్తప్పుడు మీకు చెప్తున్నా, మీరు మోసపోకండి, మీరు మోసపోకండి. సినిమాలు వేషం ఇస్తామంటే మోసపోకండి, మీకు మీ ఫలానా గొప్పగా చేసేస్తామంటే మోసపోకండి. మీ దాంట్లో టాలెంట్ ఉందంటే మిమ్మల్ని కాదనే వాళ్ళు ఎవరు లేరు, మీ దగ్గర క్యూ కడతారు. మీకు టాలెంట్ లేకపోతే మీకు ఎన్ని ఎన్ని మీరు విధాలుగా మీరు ప్రయత్నం చేసినా మీరు పైకి రాలేరు.
ఓకే,
ఇది ఒక్కటి మనం తెలుసుకోగలిగితే ఈ కాస్టింగ్ కౌచ్కి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. ఇక మోహన్ లాల్ గారు రాజీనామా చేసినా ఇది కేరళ అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, TELUGU ఇండస్ట్రీ అవ్వచ్చు, నేను మొత్తం all people is a ladies and gents, పెళ్ళి అయిన వాళ్ళు అవ్వచ్చు, పెళ్ళి కాని వాళ్ళు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు. ఇది మనం నేర్చుకోగలిగితే మనల్ని మనమే కాపాడుకోగలుగుతాం. కాస్టింగ్ కౌచ్ అని, ఇది కాస్టింగ్ కౌచ్లో నేను ఇలా మోసపోయాననేది తప్పు. నువ్వు 4 నెలల ముందు చెప్పుంటే నువ్వు నీ దాంట్లో కరెక్ట్ నిజాయితీ ఉన్నావు. 4 నెలల తర్వాత నువ్వు చెప్పావంటే నువ్వు ఎక్కడో దేనికో లొంగిపోయావు కదా, అంటే నువ్వు అవకాశం రాకపోవడం వల్ల మళ్ళీ బయటికి చెప్తున్నావు.
లొంగిపోయావు, అవకాశం రాకపోవటం వల్ల ఇప్పుడు చెప్తున్నారు ఓకే,
అంటే ఇక్కడ నీ తప్పు ఉంది కదా, అక్కడ ఆమె తప్పు. ఆ రోజే నువ్వు లాగి కొట్టి నిలబడి ఉండుంటే నీకు అవును, కాకపోతే అనవచ్చు నీ భవిష్యత్తు, నా భవిష్యత్తు పోతుంది కదా, రేపు ఉదయం నా పిల్లల భవిష్యత్తు ఉంటుంది కదా, పెళ్ళి అయితే పిల్లల భవిష్యత్తు పోతుంది కదా, నా భర్త నన్ను ఇబ్బంది పెడతాడు కదా, లేకపోతే రేపు పెళ్లి కానీ అయితే రేపు నాకు పెళ్ళి అవ్వదేమో, లేకపోతే రేపు ఉదయం నా తల్లిదండ్రులు పోషించుకోవాలి.
భవిష్యత్ అదే డౌట్ వచ్చింది సార్
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బాధలు ఒక్కొక్కరికి ఉన్నాయి. ఆ బాధలే వీక్నెస్, ఆ వీక్నెస్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటారు కొంతమంది. కనుక దాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడిగేసి మనకి ఎక్కడా కూడా నిజమైన నీకు పని ఇచ్చేవాడు కాస్టింగ్ కౌచ్ ఉండదు. నిజంగా మిమ్మల్ని మీ టాలెంట్ని ఉపయోగించుకోవడానికి వచ్చిన వాడు మిమ్మల్ని చూసేవాడికి అక్కడ కాస్టింగ్ కౌచ్లతో వాటితో పని ఉండదు. అది ఒక్కసారి అర్థం చేసుకుంటే చాలు, అంతే. మీకు మీరే ఐదు. మేము వేరేగా దీని కాస్టింగ్ కౌచ్ని కాపాడటానికి మేము 100 మంది పోలీసులు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఆ రోజు అడిగారు, అందరూ బాత్రూములు పెట్టమన్నారు, లేడీస్కు సెక్యూరిటీ పెట్టమన్నారు. అవన్నీ కూడా ఇండస్ట్రీ నుంచి కొంచెం మ్యాక్సిమం కాస్టింగ్ కౌచ్ కాకుండా కాపాడటానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ప్రయత్నాలు ఒక అమ్మాయి అబ్బాయి కలిసి కలిసి వెళ్తే మేమేం చేయగలుగుతాం? దానికి మేమేమైనా కాపలా కలిసి మీరు దూరంగా ఉండండి, మీరు అక్కడ ఉండండి, మీరు ఇక్కడ ఉండండి అనలేం కదా. మీకు ఇద్దరికి ఇష్టపడింది, మళ్ళీ మీకు ఇద్దరికి చెడిపోతే మళ్ళీ మా దగ్గర కంప్లైంట్కి వచ్చి కాస్టింగ్ కౌచ్ అంటున్నారు.
మీ దగ్గర కంప్లైంట్.
ఇది కరెక్ట్ కాదు. ఇది అందుకని మోహన్ లాల్ గారు కూడా ఇలాంటి వాటిలో మాకు వద్దని చెప్పి రాజీనామా చేసేసారు.
ఓకే.
ఈ అవమానం భరించలేకనే రాజీనామా చేశారు.